Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. సంక్రాంతి నోముల్లో భాగంగా ఈరోజు వీడియోలో కూరాడు నీరాడు నోము ఏ విధంగా నోచుకోవాలి, ఈ నోము నోచుకున్న తర్వాత ఎవరికి ఇవ్వాలి అనే పూర్తి వీడియోను నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ముందుగా ఈ నోముకు వచ్చేసి ఇలాంటి చిన్న చిన్న బిందెలు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. స్టీల్వి తీసుకోవచ్చు, ఇత్తడివి తీసుకోవచ్చు, రాగివి తీసుకోవచ్చు, లేదంటే మట్టి కుండలైనా తీసుకోవచ్చండి. మీ శక్తానుసారం మీకు ఏవి కావాలనుకుంటే వాటిని, కానీ రెండు ఒకే రకంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఐడియా కోసం ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను. వీటిపైన రెండు ప్లేట్స్ కూడా తీసుకోవాలి. వీటికి రెండింటికి కూడా చున్నం రాసి పెట్టాలండి. చున్నం రాసి పెట్టిన తర్వాత పసుపు కొమ్ము సహాయంతో కంకణ దారం అయితే కట్టేయాలి. ఇలా చున్నం రాసి కంకణ దారం కట్టేసి గంధము, పసుపు, కుంకుమలతో ఈ రెండింటిని కూడా అందంగా అలంకరణ అయితే చేసుకోవాలండి. తర్వాత పూల దండలతో కూడా అలంకరణ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఈ నీరాడు బిందెలోకి వచ్చేసి పసుపు, కుంకుమ, నీళ్లు పోసేసి ఈ విధంగా ఈ ప్లేట్ని అయితే పైనుంచి పెట్టేసుకోవాలి. తర్వాత కూరాడు కుండలోకి వచ్చేసి ఈ విధంగా ఒక పసుపు కొమ్ము, ఒక పోక, ఒక విభూతి ఉండ, ఒక ఖజ్జర పండు, ఒక రూపాయి కాయిన్. ఫ్రెండ్స్, ఈ కూరాడు అనేది ఇంటి ఆనవాయితీ ప్రకారం కూడా పెట్టుకుంటూ ఉంటారండి. నేను ఇక్కడ ఈ 5 ఐటమ్స్ పెట్టి చూపిస్తున్నాను. మీ ఇంటి ఆనవాయితీ ప్రకారము అందులో ఏం వేస్తే దానిపైన ఏది పెట్టాలనుకుంటే అది పెట్టండి. కొందరు ముత్యము, పగడము, గాజులు కూడా ఇందులో వేస్తారండి. కూరాడు మాత్రం మీ ఇంటి ఆనవాయితీ ఎలా ఉంటే ఆ విధంగా సెట్ చేసుకోండి. అలాగే ఈ విభూతి ఉండ వచ్చేసి కొందరు కూరాడు పైన పెడతారు, కొందరు కూరాడు లోపల కూడా పెడతారండి. కూరాడు మాత్రం ఎవరి ఇంటి ఆనవాయితీ ప్రకారం వాళ్ళను కూరాడు కుండ సిద్ధం చేసుకోవాలి. ఈ రెండింటిని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఒకటి నీరాడు బిందె, రెండోది కూరాడు బిందె అనేది రెడీ అవుతుంది. తర్వాత వీటికి వచ్చేసి వీటిపైన బ్లౌజ్ పీసులు అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి ఐడియా కోసము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీరు బట్టలు అనేది ఇష్టానుసారంగా పెట్టుకోవచ్చండి, శక్తానుసారంగా. నేనైతే బ్లౌజ్ పీసులు తర్వాత బట్టలు అన్నీ పెట్టి చూపిస్తున్నాను. ఇలా నీరాడు కుండ బిందె మీద కూడా ప్లేట్ పైన ఈ విధంగా బ్లౌజ్ పీసులు పెట్టాలండి. తర్వాత ఒక దాంట్లో గౌరమ్మ చేసి పెట్టి కూడా వీటిపైన పెట్టుకోవాలి. తర్వాత వీటికి పసుపు, కుంకుమ, గాజులు, ఓడిబియ్యం అన్నీ పెట్టి ఇవ్వాలండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో ఈ విధంగా బ్లౌజ్ పీసులు పెట్టి గౌరమ్మ పెట్టేసి పసుపు, కుంకుమ ప్యాకెట్స్ అయితే పెట్టుకోవాలండి. మనం ఈ నోము నోచుకున్న తర్వాత ఇచ్చేటప్పుడు ఓడిబియ్యము, గాజులు, చీర మన శక్తానుసారం ఏవి అనుకుంటే అవి పెట్టి ఇవ్వచ్చండి. ఇప్పుడు నేను మీకు ఐడియా కోసం ఇలా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండింటి పైన కూడా పెట్టుకోవచ్చండి బ్లౌజ్ పీసులు. ఈ నోము నోచుకున్న తర్వాత అయితే కూరాడు నోము వచ్చేసి మనం ఇంట్లోనే ఉంచుకోవాలండి.
తర్వాత నీరాడు నోము వచ్చేసి ఆడపడుచుకి ఇవ్వాలండి. వాళ్ళకు పెట్టేటప్పుడు ఈ నోము నోచుకొని ఇచ్చేటప్పుడు బట్టలు పెట్టి ఈ నీరాడు నోము అయితే ఆడపడుచుకి ఇవ్వాలి. తర్వాత కూరాడు ముందు కూడా మీకు కావాలనుకుంటే బట్టలు పెట్టుకోవచ్చండి. కూరాడు ముందు పెట్టిన బట్టలు మనం కట్టుకోవాలి. ఇంట్లో కూరాడు మనమే ఉంచుకోవాలి కాబట్టి వాటి ముందు పెట్టిన బట్టలు మనమే కట్టుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా కూరాడు నీరాడు నోమైతే నోచుకోవాలండి. ఇలా రెండు బిందెలను అందంగా అలంకరణ చేసి వాటిపైన బ్లౌజ్ పీసులు ఇవన్నీ పెట్టేసి గౌరమ్మ పెట్టి ఈ నోమైతే నోచుకోవాలండి. ఈ నోము పైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతికి సంబంధించిన కొత్త కొత్త నోముల యొక్క వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. అలాగే సంక్రాంతి పండక్కి చక్కెర నోములు ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలి అనే వీడియోని కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను. పుష్య ఆదివారాల వ్రతకథలు ఇలా ఎన్నో వీడియోస్ నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching this video.